మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రుణమాఫీ సర్వేకి సంబంధించి గ్రామాల వారీగా షెడ్యూల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో జిల్లాల వారీగా, జిల్లాల్లోని మండలాల వారీగా, మండలంలోని గ్రామాల వారీగా లిస్టులు అయితే పెట్టడం జరిగింది. సో మీ మండలంలోని మీ మండలంలోని వ్యవసాయ కార్యాలయంలో మీ ఊళ్ళో అంటే మీ గ్రామాల్లో ఎప్పుడెప్పుడు సర్వే చేస్తారో ఏంటినేది అయితే షెడ్యూల్ అయితే పెట్టడం జరిగిందనమాట ఇలాగా. సో ఏ ఊళ్ళో ఏ రోజున ఎలా చేస్తారు, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, అన్నీ కూడా డీటెయిల్స్ అయితే అక్కడైతే పెట్టడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదకొండో తారీఖు వరకు కూడా సెప్టెంబర్ పదకొండో తారీఖు వరకు కూడా ఈ సర్వే అయితే జరగబోతుందన్నమాట. ఈ సర్వేలో ఆ గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారు అనేది కూడా మీరైతే తెలుసుకోవచ్చు ఈజీగానే. సో మీ వ్యవసాయ మీ వ్యవసాయానికి సంబంధించిన ఏదైతే ఆఫీస్ ఉంటుందో మండలానికి సంబంధించి అక్కడైతే ఈ విధంగా అయితే సర్వే అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. సో రైతులందరూ కూడా గమనించాలి, సెప్టెంబర్ పదకొండు వరకు ఈ సర్వే అయితే జరుగుతుంది. సర్వే కంప్లీట్ అయ్యి పూర్తయిన వారికి రుణమాఫీ అయితే తర్వాత అయితే రావడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.